నమస్తే, welcome to our channel. రాజకీయాల్లో ఉన్నంత కాలం జగన్తోనే ఉంటానంటూ anil kumar yadav అన్నారు. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు మాణిక్యరావు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మాణిక్యరావు గారు.
నమస్తే శ్యామ్ గారు.
ఇక్కడ చూసుకుంటే anil kumar yadav Jagan తోనే ఉంటాను అంటూ మాట్లాడారు anil kumar yadav మాజీ మంత్రి.
అవును,
అయితే ఇప్పుడు నేను పార్టీ మారే అవకాశాలు ఉన్నాయని కూడా ఆయనే చెప్తున్నారు అనమాట anil kumar yadav.
పార్టీ మారుతున్నారని వచ్చే వార్తలని ఆయన
అవును, అయితే పార్టీ మారుతున్నట్టు అన్నిటి వార్తలు కూడా వస్తున్నాయి. దీనిపైన మీరేమంటారు?
రైట్. అంటే anil kumar yadav ఈరోజు చివరి వరకు జగన్తోనే ఉంటా అనే వ్యాఖ్యలు చేశారు.
అవును,
ఆయన ఎందుకు ఆ వ్యాఖ్యలు చేశారని అంటే, ఇటీవల కాలంలో వార్తలు వస్తూ ఉన్నాయి, అనిల్ కుమార్ పార్టీ మారుతున్నారు, తప్పకుండా జగన్ని కటిపు చెప్పి వేరే పార్టీలో చేరుతారని వార్తలు వస్తున్నాయి. అందుకే ఇతను ఏమంటాడంటే, జగన్మోహన్ రెడ్డి మా ఆరాధ్య దైవం అన్నట్టుగా ఖచ్చితంగా జగన్తోనే ఉంటా, జగన్ అన్నతోనే నా ప్రయాణం అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఈయన చివరి వరకు ఉంటే అంత ఊడితే అంత అన్న ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఎందుకంటే ఇతను ప్యాలెస్లో హ్యాపీగా పబ్జీ ఆడుకుంటూ ఉంటాడు. ఇతను డిస్టర్బెన్స్కి నువ్వెందుకు రా ఆయన, నాకేం లగ్జరీ ఉంది, నాకు సెక్యూరిటీ ఉంది, ప్రైవేట్ సైన్యం ఉంది, కోటాను కోట్లు ఉన్నాయి, నువ్వు ఉంటే ఎంత ఊడితే ఎంత అని చెప్పి ఈయన ఉద్దేశం. కానీ ఇతని గత్యంతరం లేక, అంటే ఇప్పుడు ఎక్కడికి పోలేడు, ఎక్కడ ఎవరు తీసుకోరు అనమాట. టీడీపీ తీసుకోదు, జనసేన తీసుకోదు. ఎందుకంటే ఇతను చేసిన దుర్మార్గం అలాంటి. అంతకుముందు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నారు, నీటిపారుదల శాఖ మంత్రిగా. ఆయన ఎలాగబెట్టింది ఏమీ లేదు. 2021 డిసెంబర్ అని పెద్ద వ్యంగ్యంగా జనసేనలోకి ఎందుకు తీసుకోరంటే, గతంలో Pawan Kalyan గారిని తీవ్ర స్టేట్మెంట్స్ ఇచ్చి, అంటే ఆకారానికి ఏదో ఒడ్డు ఒడ్డు పొడుగుంటాడని చెప్పేసి ఆయన్ని సవాల్ చేశాడు. ఏది మన దువ్వాడ శ్రీనివాస్ చేసినట్టు ఒక్క పంచుకే నేను నాకౌట్ చేస్తా, రింగ్లో కూడా చూసుకుందామని ఆ సీనియర్ సిటిజన్ ఆ ముసలోడు వ్యాఖ్యానిస్తాడు. అలాగే ఇతను కూడా Pawan Kalyan గారిని ఒక్కొక్కటికి బాగా Pawan Kalyan గారు అంటే లెక్క లేకుండా పోయిందనమాట. దీన్ని బట్టి అహంకారం అంటే అధికారం ఉందన్నటువంటి అహంభావంతో ఏం చెప్పాడనంటే, Pawan Kalyan నేను కొట్టేస్తా, Pawan Kalyan నాకెంత అన్నట్టు మాట్లాడాడు. నిజానికి Pawan Kalyan గారి గురించి, డిప్యూటీ సీఎం గారి గురించి ఒక మాట చెప్పాలి. Pawan Kalyan గారు చూడడానికి, ఆయన డిప్యూటీ సీఎం గారు శాలిని గారు చూడడానికి మామూలుగా సాదా సీదా సింపుల్ ఉంటారంతే. ఆయన ఎంత కఠోర సాధన చేశారంటే మార్షల్ ఆర్ట్స్ విషయంలో ఆయన బ్లాక్ బెల్ట్. మూవీస్ కోసం కూడా ప్రత్యేకంగా ఫారినర్స్ మంచి మంచి మార్షల్ ఆర్ట్స్ ఫైటర్స్తో శిక్షణ పొంది ఆయన శరీరాన్ని కూడా ఒక్క మాటలు చెప్పాలంటే ఇనప కండలు ఉక్కు నరాలని గతంలో చిన్నప్పుడు ఒక పాఠం చదువుకున్నాం. అట్లా ఆయన చాలా స్ట్రాంగెస్ట్ పర్సన్ అనమాట. అది అర్థం కావట్లా.
అంటే సింపుల్గా ఉండాలే కొట్టేస్తాం, ఏంది కొట్టేసింది చూడండి అసలు ఆ కాలికేయుడి ఫేస్. ఆయన Pawan Kalyan గారి కాలిగోటు కర్రీ చేయడు, ఇతను Pawan Kalyan గారిని కొట్టేస్తాడంట ఆయన. అందుకని జనసేనలో తీసుకోరు అతన్ని. జన సైనికులకు పిచ్చకోడు కొట్టి పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారనమాట. అలాగే టీడీపీలో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని చాలా అనుచిత వ్యాఖ్యలు చేసి అహంకారాన్ని ప్రదర్శించిన వ్యక్తే ఈ anil kumar yadav. దుర్మార్గానికి పరాకాష్ఠగా చేరాడని చెప్పేసి దుర్మార్గులకి పెద్దపీట వేస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి ఏకంగా ఇతనికి ఏం తెలుసని మినిస్టర్ ఇచ్చాడో నాకు తెలియదు. డైలాగులు, ప్రత్యర్థులను బెదిరించడం, రాజకీయ ప్రత్యర్థుల్ని తూలనాడి మాట్లాడడం, ఇలాంటి వ్యక్తులకి పెద్దపీట వేస్తాడు. గతంలో ఇతను పెద్దపీట వేస్తాడడానికి చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, kodali nani భూతల శాఖ మంత్రిగా అందరికీ పరిచయం కదా. అదే kodali nani గతంలో ఏం చేశాడంటే అసెంబ్లీలో, అంటే ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో బూతులకి ఆస్కారాలు నేను ఎప్పుడు మనం చూడలేదు, కానీ బూతుల సంస్కృతి తీసుకొచ్చిన ఆ మంత్రి ఒక వేదిక మీద చంద్రబాబు నాయుడు గారిని భయంకరంగా తిడతా ఉంటే ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ జగన్మోహన్ రెడ్డి, ఇతను వెనకూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి, అతను స్టేజ్ మీద ఉండి వేదిక మీద ఉండి మాట్లాడుతున్నాడు. తిట్టి తిట్టి అలసిపోయాడు అనమాట అతను, భయంకర బండబూతులు. అరే నేను సీఎంని, ఇలాంటి నాకు నచ్చవు, అట్లా మాట్లాడొద్దు అని చెప్పి వారించకుండా ముసిముసి నవ్వులు నవ్వుతూ మురిసిపోతూ, అంటే సైకో కదా, ఆ సైకోయిజాన్ని స్టేజ్ మీద కూడా మీడియా వేదిక కూడా తేటతెల్లం చేశాడు. అతను బూతులు తిట్టి అలసిపోతే ఒక వ్యక్తికి సైగ చేస్తాడు, kodali nani అన్నకి వాటర్ అమ్మ, వాటర్ బాటిల్ అంటే ఎందుకు అలసిపోయి బాగా మళ్ళీ వాటర్ తాగి మళ్ళీ వాడు ఊపందుకోవాలని చెప్పి.
అవును.
ఇట్లాంటి వ్యక్తులు ముఖ్యమంత్రులు అవ్వడం ఆంధ్రప్రదేశ్ యొక్క దురదృష్టంగా నేనైతే భావిస్తున్నాను. నేను మాత్రమే కాదు, ప్రజలందరూ కూడా అలాగే భావిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ
అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అండగా తోడుగా ఉంటానని రాజకీయాల్లో, ఇప్పుడు ఇంక జగన్మోహన్ రెడ్డికి అంత నెక్స్ట్ వచ్చే సీన్ లేదనుకునే బయటకు వస్తున్నాడా?
100% అండి, మంచి ప్రశ్న అడిగారు శాలిని గారు. ఇతనికి భవిష్యత్తు లేదు, ఫ్యూచర్ లేదు. ఎందుకంటే ప్రజలకి తేట తెల్లమైంది. ముఖ్యంగా సీమ ప్రజలు కూడా, అంటే రాయలసీమ ప్రజలు కొంత అభిమానించేవాళ్ళు. ఎందుకంటే మా ప్రాంతం బిడ్డ కదా, రాజశేఖర రెడ్డి గారి కుమారుడు కదా అన్న సింపతి ఉండేది. ఆయన చనిపోయినప్పుడు సింపతితోటే ఎక్కువ ఓట్లు అన్ని ప్రాంతాల నుంచి గ్యాదర్ చేశాడు. ఇతని స్వరూపం చూశాక ఏపీ ప్రజలు ఇతనికి మనం ఓట్లు వేస్తే మన నాశనాన్ని మనం కొని తెచ్చుకోవడమే, డబ్బులు ఇచ్చి తన్నించుకోవడం చూసారా, ఆ రకంగా ఫీల్ అయిపోయి ఇతగాడిని పక్కన పెట్టారు.
అవును.
11 సీట్లు పరిమితం అయ్యేసరికి ఆ రోజు ఏడ్చుకుంటూ ప్రెస్ మీట్ పెట్టాడు. అక్క చెల్లెమ్మలు నేను ఇచ్చాను, అక్క చెల్లెమ్మగా ఆ పథకం ఇచ్చా, ఈ పథకం ఇచ్చా, ఎన్నెన్నో చేశా, కానీ నన్ను ఓడించారు, సరిగ్గా అర్థం చేసుకోలేదని ఆయనకాయన సర్టిఫై చేసుకొని పథకాల గురించి అంటే ముష్టేసి ఒక రకంగా ప్రజల మీద అప్పులు లక్షల కోట్లు తెచ్చి, 11 లక్షల కోట్లు అప్పు తెచ్చి ప్రజలకు ఏదో చిల్లరేసి, అది కూడా 98.9 పూర్తి చేసిన హామీలు అంటాడు. ఏది హామీ అమలు చేయాలి. మహిళలు ఉన్నారండి, మహిళలకి నేను మాటిస్తున్న అక్క చెల్లెమ్మలకి మద్యపాన నిషేధం పూర్తిగా తీసేశాకే నేను మళ్ళీ ఓట్లు అడుగుతాను మిమ్మల్ని అని చెప్పాడు.
అవును.
అదే మద్యం మీద లోన్లు వేల కోట్ల రూపాయలు లోన్ తీసుకొస్తాడు. అంటే మరి ఇతను మాట ఇచ్చి మాట తప్పిన వ్యక్తిని మరి ఏమనాలి? ఆయన అంటాడు, నేను మాట ఇస్తే తప్పను, మడమ తిప్పను అని చెప్పి పెద్ద పెద్ద డైలాగులు మటుకు బాగా మాట్లాడతాడు. అందుకే రీసెంట్గా షర్మిల గారు ఏమన్నదంటే, ఆస్కార్ నటన అంటే ఈ ఆస్కార్ అవార్డు ఇవ్వాలి మా అన్నయ్యకి ఇండైరెక్ట్గా. అలాగే ఇంకొక మాట కూడా ఉన్నది, ఏ ప్యాలెస్లో దాక్కున్నా లాక్కు రావాలి మహిళల మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టిన వ్యక్తిని.
అవును.
అంటే ఈ రోజు జరిగిన విషయం కాబట్టి నేను గుర్తు తీసుకొస్తున్నా.
ఓకే.
ఇతను అంటాడు, మా జగన్ అన్న చాలా ఉత్తముడు, నేను ఏం తొలిదిరో చివరి వరకు జగన్తోనే ఉంటాను, ఉంటే ఎంత పోతే ఎంత రాబాయ్ అని చెప్పి ఈయన అంటాడు.
తోనే ఉంటా.
ఇప్పుడు ఇది చాలా హాస్యాస్పదంగా హాట్ టాపిక్ అయిందనమాట.
అవును.
ఇప్పుడు జగన్ అన్న నువ్వు నాకు తోడు లేకపోతే, నీ వెంట నేను నడవకపోతే, నన్ను పశుపతిలాగా చూసి పశువులు గుడ్డును కొడతారని చెప్పి భయపడి జగన్మోహన్ రెడ్డి అండ కోసం ఇతను పాకులాడుతున్నాడు తప్పితే ఇతగాడికి ఇలాంటి వాళ్ళు పెద్ద ఇదేం లేదు. ఈ పెద్ద మనిషి 52 ఏళ్ళ పెద్ద మనిషి ఒక చిన్న కుర్రలాగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. అంటే పశుప్రాయంగా ఈ వర్రా రవీందర్ రెడ్డి ఎవరైతే ఉన్నాడో, ఇంకొక ఆవిడ ఉంది మంచి సోషల్ యాక్టివిస్ట్ అంటే వాళ్ళ ఛానల్లో సోషల్ యాక్టివిస్టు, సామాజిక ఉద్యమకారులు అని చెప్తా ఉంటారు. ఎవరు ఆవిడంటే పెద్దిరెడ్డి సుధారాణి. పేరు సుధా అంటే అమృతం మధురం అని అంటారు కదా, కానీ దానికి భిన్నంగా ఆ వ్యక్తిత్వ శైలి, అరే అదిరా ఇదిరా అని కొడుకులు అది ఇదని భయంకరంగా తిడుద్ది అనమాట.
అవును.
ఆమెని అరెస్ట్ చేశారని చెప్పి రోజా పాపం రెచ్చిపోద్ది మీడియా వేదికగా. మా సోషల్ మీడియా యాక్టివిస్ట్ని కిడ్నాప్ చేశారు, 5 రోజులు హైదరాబాద్ ఉంచారు, మేము ఊరుకోమని చెప్పి ఊగిపోద్ది. అమ్మ రోజా నీకొక్కడే చెబుతున్నా, ఏంటమ్మా అదంటే త్వరలో నిన్ను కూడా జైల్లో అయిపోతున్నారు, నువ్వు గతంలో చేసిన స్కామ్స్ అంటే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది కదా, ఆ టికెట్లు అమ్ముకోవడం వందల కోట్ల రూపాయలు, ఆ 100 కోట్ల రూపాయలు వీళ్ళిద్దరు కలిసి ఎవరు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి శాప్ చైర్మన్, తర్వాత రోజా, వీళ్ళిద్దరు స్వాహా చేసినట్టుగా లెక్కలు ఉన్నాయి.
అవును.
వాళ్ళిద్దరిని కూడా త్వరలో అరెస్ట్ అయిపోతున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏరి కోరుకునే వ్యక్తులందరూ కూడా ఇలాంటి వ్యక్తులు అనమాట. మీరు చూసుకోండి, ఒక anil kumar yadav, ఒక kodali nani, ఒక వల్లభనేని వంశీ, తర్వాత జోగి రమేష్. జోగి రమేష్ అయితే పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తాడు, అసలు అతను రాక్షస క్రీడ శివతాండవం చేసింది అంటారు చూసారా, అట్లా రాక్షస క్రీడతోటి అతను రెచ్చిపోయాడు అనమాట. చివరికి ఏమైంది, వాళ్ళ కొడుకు కూడా రెచ్చిపోయాడు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పేసి అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. తర్వాత చట్టం ఉల్లంఘన జరుగుతుంది, పోలీసు వ్యవస్థ మేము వచ్చాక మేము ఎంత చూస్తాను వాళ్ళు కూడా బెదిరించేటువంటి ప్రక్రియ చేశారు. సో ఈ anil kumar yadav చివరికి ఏమన్నాడంటే, నేను చివరి వరకు అన్నా నీ దండం పెడతా ఉంటా ఉంటా ఉంటా. ఆయన ఉన్నందువల్ల ఆయన కొరిగేది ఏంటి మీరే చెప్పండి.
ఆయనకే లేదు, ఇంకేం వదులుతుంది?
కదా.
కరెక్టే కదా మరి అది.
ఆయన అదే ఎగ్జాక్ట్లీ అదే అంటాడు. అరే నాకే అధికారం లేదు, నా చెల్లెలు నా మీద విమర్శ చేస్తుంది, మా బాబాయ్ కేసు నన్ను చుట్టుకుంది, నా తల్లి కూడా నా చెల్లి వైపు ఉంది, నేనేం చేయాలరా బాబు అని చెప్పేసి ఈయన ఏడుస్తా ఉన్నాడు. ఇప్పుడు ఆ పార్టీలో
ఇప్పుడు anil kumar yadav నా మీద అక్రమంగా కేసులు పెట్టిన వాళ్ళందరినీ ఎవరిని ప్రతి ఒక్కరిని కూడా నేను వదలను అని అన్నట్టుగా మాట్లాడుతున్నారనమాట.
కదా అన్నట్టుగా అసలు అన్ని మాట్లాడాడు. ఆయన ఏమంటాడంటే వదలను అంట. ఇప్పుడు ఏం వదలలా, ఇప్పుడు ఈడ్చుకెళ్ళిపోతారు అనమాట.
అవును.
ఈయన చేసిన దుర్మార్గాలకి చిట్టా మొత్తం కూడా రికార్డెడ్గా అక్కడ ఈయన చేసిన తప్పులు మొత్తం కూడా ఉండటం జరిగింది. సో ఇతను రేపు బొక్కలేస్తారు. ఇప్పుడు ఇలా సోషల్ మీడియాకి కంటెంట్ కావాలండి, ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తే టక్కున సోషల్ మీడియాలో వేసుకొని దాన్ని బాగా వైరల్ చేయాలనేది వాళ్ళకి ఇచ్చిన ఆదేశాలు. ఇప్పుడు ఇతనికి ఈ డైలాగ్ ఎందుకు కొట్టాడు చెప్పమంటారా? ఇది కూడా ఒక డ్రామానే. సకల శాఖ మంత్రిగా పేరొందినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి పుత్రరత్నటువంటి ఆయన తనయుడైనటువంటి సజ్జల భార్గవరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన, అనిల్ భాయ్ నీ కంటెంట్, నీ నుంచి ఒక కంటెంట్ కావాలి, ఈ మధ్య నీ వ్యాఖ్యలు అసలు లేవు, మన పార్టీ ఓడిపోయినంత మాత్రం మీరు మౌనంగా ఉంటే మన సోషల్ మీడియా ఎట్లా జగన్ నన్ను తిడుతున్నాడు అని చెప్పేసి ఏదైనా ఒక్క వ్యాఖ్య ప్లీజ్ అని చెప్పి అంటే ఏం చేయాలో అర్థం కాక అనిల్ కుమార్ ఏమంటాడంటే చివరి వరకు జగన్తోనే ఉంటా అంటాడు.
లేవు కాదు, ఒక వ్యాఖ్యానం ఉంటే బాగుంది.
ఇంకా దాన్ని పట్టుకొని ఇంకా భయంకరంగా దాన్ని సిలువల పొలవలు అంటారు చూసారా, ఆ విధంగా రాస్తూ జగన్మోహన్ రెడ్డికి నేను ఎప్పటికీ అండగా ఉంటా, నేను ఆయనతోనే ఉంటా, బూతులు మాట్లాడేవాళ్ళంటే మా జగన్ చాలా ఇష్టం, ఆ బూతుల్లో నాకు సర్టిఫికేట్ ఉంది, ఇతను డెంటిస్ట్ డాక్టర్, కానీ ఇతను మాట్లాడే మాటలు యాక్టర్ నుంచి మాట్లాడతాడు, డాక్టర్ అన్నోడు కొంచెం సాఫ్ట్నెస్ పొలైట్నెస్ మనం చూస్తుంటాం కదా, ఇతనిలో అదేముండదు.
అవును.
కానీ జగనన్నతోటే నేను ఉంటానంటాడు. జగనన్నతో ఉన్నందువల్ల ఉపయోగం ఏమన్నా ఉందా అని అంటే ఇందాక మీరు చెప్పినట్టుగా ఈయనకే లేదు, దిక్కు దిక్కారం లేదు, పిచ్చవ లేదు.
ఆయనకే లేదు, దిక్కు లేదు, అందుకే బయటకు వస్తున్నాను కదా అని మాట్లాడుతున్నారు కదా.
ఇప్పుడు ఈయన గనక బయట కనబడితే నిజంగా ప్రజల్లోకి వెళ్ళి ఆ పార్టీ తరఫున ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నా, లేకపోతే ఆ పార్టీకి ఏదో కార్యక్రమంలో పాల్గొన్నప్పటికీ కూడా ప్రజలు ఇతన్ని రాళ్ళు తీసుకుని కొట్టే విధంగా కోపంగా ఉన్నారు. ఎందుకంటే పోలవరాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తుల్లో ఈయనొకడు. సవాల్ చేసావు కదా, ఛాలెంజ్ చేసావు, ఎక్కడ పోలవరం ఎక్కడైంది, మీరు అభివృద్ధి చేసిన దాన్ని టెండర్ రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి ఆ టెండర్స్ ఎవరైతే కాంట్రాక్ట్ కూడా మార్చేసి చేశారు, మీరు పిచ్చి పిచ్చి నగరాలు వేస్తే మిమ్మల్ని తాట తీస్తాం అన్నట్టుగా ప్రజల బుద్ధి చెప్పడం సిద్ధంగా ఉన్నారు. ఈయన చివరి వరకు ఉన్నా లేకపోతే మధ్యలో పోయినా ఇతనికి ఎలాంటి ఉపయోగం లేదు. ఈ anil kumar yadav రాజకీయ భవిష్యత్తు కూడా లేకుండా పోయింది. నెల్లూరులో ప్రజలు చీకొడుతున్నారు. ఈయన వ్యాఖ్యల వల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు. కేవలం సజ్జల భార్గవరెడ్డి స్క్రిప్ట్ వల్ల ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు తప్పితే మరొకటి లేదని క్లియర్ కట్గా మనం చెప్పొచ్చు.
Okay, thank you.
Thank you.